ఆగస్ట్ ఇరవై మూడో తారీఖు శనివారము అమావాస్య, పోలాల అమావాస్య లేదా పోలాంబ వ్రతము అంటారు. ఎవరైతే సంతానం లేక బాధపడుతూ ఉన్నారో లేదా పుత్ర సంతానం కావాలని కోరుకుంటున్నారో ఆ రోజున పోలాంబ వ్రతము తప్పకుండా ఆచరించండి. కందముక్కని అమ్మవారుగా పూజించండి. తప్పకుండా సంతాన యోగం అనేటువంటిది కలుగుతుంది. ఇదే కాకుండా సంతానం కోసం పరిహారాలు చేసుకోవాలన్నా ఆ రోజున చేయడం చాలా ఫాస్ట్గా సిద్ధిస్తాయి అని చెప్పచ్చు. ఆ రోజున తప్పకుండా మీ యొక్క గ్రామ దేవత యొక్క ఆరాధన తప్పకుండా చేయండి. మిమ్మల్ని మీ కుటుంబాన్ని సురక్షితంగా అమ్మవారు రక్షిస్తుంది అని చెప్పచ్చు. ప్రధానంగా చెప్పాలి అంటే శని బాధలు, శనివారము అమావాస్య, శని అమావాస్య అని పిలుస్తారు. శని బాధలు, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, కుంభ మీన మేషరాశి వాళ్ళు కానీ, మిథున రాశి వాళ్ళు కానీ, సింహరాశి వాళ్ళు కానీ, ధనస్సు రాశి వాళ్ళు కానీ ఎవరైనా సరే శని బాధలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, జాతకంలో శని మహాదశ అంతర్దశలు ఉన్నటువంటి వాళ్ళు ఆ రోజున శనికి సంబంధించిన పరిహారాలు చేసుకోవడం, నల్ల నువ్వులు దానంగా ఇవ్వడం వల్ల కానీ, శనికి సంబంధించిన జపాలు కానీ హోమం కానీ చేయడం వల్ల చాలా ఫాస్ట్గా శని బాధల నుంచి బయటపడతారని చెప్పచ్చు. ముఖ్యంగా పోలాల అమావాస్య నాడు ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు ఉన్న వాళ్ళైతే సాయంత్రం వేళ సూర్యాస్తమయం అయిన తర్వాత లక్ష్మీ అమ్మవారిని గోమతి చక్రాలతోనూ లక్ష్మీ గవ్వలతోనూ అమ్మవారిని పూజించి పచ్చి ఆవు పాలు నైవేద్యంగా పెట్టండి. గొప్పదైనటువంటి ధనయోగం పడుతుంది.